హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు రిజనేట్ అయ్యి మీ మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. కామెంట్స్లో కూడా double one double one claim this positive reading అని పెట్టండి, మీకు ఇది రిజనేట్ అవుతుంది. ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లోనైనా అవుతుందన్నమాట. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది పెడతాను.
బిల్డింగ్ ఉందా?
మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలి అని అను ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాము.
వచ్చిందా మీకు? రాలే కదా.
యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు ప్రజెంట్ చెప్పండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? ప్లీజ్ అండి, ఈ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఈ పాజిటివ్ ఒక లైక్ ఇస్తే మీకు పాజిటివ్ ఎనర్జీ మీకు రిజనేట్ అవుతుంది. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి, మీకు ఈ రీడింగ్ కరెక్ట్గా రిజనేట్ అవుతుంది అనమాట.
బ్యాటింగ్ అవును, ఒరిజినల్ బ్యాటింగ్ అంటే ఒక ఐదు రోజులు తక్కువ
యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్?
ఆరు నుంచి బ్యాట్ రెండు ఆరు బ్యాట్లు అదే ఆరు ఆరు ప్లస్ లేదన్నా అన్న కోట మార్కెట్ ఉందా? ఎంతో కొన్నామా బుక్స్ కొన్నా, అది ఉంది. వెళ్ళిపోయారన్నా అన్న వాళ్ళు? ఆయన కూడా అంతేనా? ఆయన పేరు ఆయన కూడా వెళ్ళిపోతారా? తినాలా?
మీ ఇద్దరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అంటే, ఈ కనెక్షన్కి మీ కనెక్షన్కి మీ పార్ట్నర్ వాళ్ళ మదరు యాక్సెప్ట్ చేయట్లేదండి. వాళ్ళ మదర్ వల్ల మీ కనెక్షన్లో అనేది మీ కనెక్షన్లో అనేది స్ట్రక్ అనేది వచ్చిందనమాట.
నేను బయటనే ఉన్నా, వన్ అవర్ మాట్లాడతాను.
ఈ మీ కనెక్షన్లో స్ట్రక్ అనేది వచ్చిందనమాట. ఈ కనెక్షన్ ముందర వెళ్ళకుండా, ఈ కనెక్షన్లో గ్రోత్ రాకుండా వాళ్ళ మదర్ అనేది తనని ఆపుతుందనమాట. ఈ కనెక్షన్కి గ్రోత్ లేకుండా చేస్తుంది అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి, మీరు ఏదో సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు అని ఒక భ్రమలో అయితే మీ పార్ట్నర్ అయితే ఉంటున్నారు. మీరు మీరు తనని చీటింగ్ చేస్తారు అన్నట్టు కూడా అనుకుంటున్నారండి. పాస్ట్లో మీరు తనకి చీటింగ్ చేశారు అని అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఒక ఎమోషనల్ లేని పర్సన్ అయితే ఎమోషనల్ లేని పర్సన్ అయితే లేవు అన్నట్టుగా అయితే అనుకుంటున్నారు. మీరు ఎమోషనల్ లేని పర్సన్ అని అనుకుంటున్నారు. ఇంకో బాగా జలుబైంది, సారీ అండి. ఎమోషనల్ లేని పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. మీరు ఎవరితో ఎలా పని చేయించుకోవాలో మీకు అన్ని విధాలుగా తెలుసు అని అయితే అనుకుంటున్నారు. మీరు చాలా స్ట్రిక్ట్ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీరు ఒక ఆనెస్ట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. మంచి వాళ్ళకి మంచి వాళ్ళు, కొంచెం తేడా వస్తే చాలా స్ట్రిక్ట్గా ప్రవర్తించే పర్సన్ అని కూడా అనుకుంటున్నారు అనమాట. మీ ఇద్దరి మధ్యలో మీరన్నా తనని బ్లాక్లో పెట్టండొచ్చు, లేకపోతే తనన్నా మిమ్మల్ని బ్లాక్లో పెట్టచ్చు అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య లేకపోతే ఎమోషనల్గా మాట్లాడుకోవట్లేదు, ఇద్దరు ఇద్దరు బ్లాక్లోనే ఉన్నారు అని అయితే అనుకుంటున్నారు. మీ పైన అయితే స్పైయింగ్ చేస్తున్నారండి. ఆన్లైన్లో స్పైయింగ్ అయితే ఉంది. వాళ్ళు మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు, మీరు వాళ్ళపైన స్పైయింగ్ చేస్తున్నారు అని అయితే అనుకుంటున్నారు. కానీ మీరు జగులు అవుతున్నారు అని అయితే అనుకుంటున్నారు. రావాలా వద్దా, రావాలా వద్దా అని అయితే జగులు అయితే అవుతున్నారండి. వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు పాస్ట్లో మీకు చెప్పకుండా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారనమాట అర్థం అదర్ అదర్ పర్సన్తోని. ఇప్పుడు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయండి. ఒకటి ఒకటి మీరు, ఒకటి కెరియరు. అది ఏది చూజ్ చేసుకోవాలో తనకు అర్థం అవ్వట్లేదు. అందుకే రావాలా వద్దా అన్నట్టయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, ఎంత తొందరగా ఉంటే అంత తొందరగా మీ దగ్గరకు యాక్షన్ తీసుకొని వచ్చి మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ వచ్చేసి కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ అయితే కాదండి. తన తన హ్యాపీనెస్ తను చూసుకుంటాడు తప్ప తనైతే కమిట్మెంట్ అయితే ఇచ్చే పర్సన్ అయితే కాదు. మీతోనైతే మంచిగానే ఉంటారు, మంచిగానే మీతో బాగానే మాట్లాడతారు, బయటికి బాగానే వస్తారు, అన్ని విధాలుగా బాగానే చేస్తారు. కానీ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వరు.
రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ మీతో హ్యాపీగా ఉండడానికే, టెంపర్వరీగా హ్యాపీగా ఉండడానికే వస్తాడు తప్ప మీకైతే కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ అయితే ఎలాగైతే నాకు ఇక్కడ కనిపించట్లేదు. మీతోనైతే ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని కోల్పోయానేమో అనే ఎనర్జీలో కూడా ఉన్నాడు, చాలా డిప్రెషన్లో కూడా ఉన్నాడు. లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వ మీతోని హ్యాపీ ఫ్యామిలీ కూడా ఊహిస్తున్నాడు. ఇది ఊహ మాత్రమే అండి. ఇది తనైతే మనసులో ఒకటో ఉంటుంది, బయటకు చేసే విధానం ఒకటో ఉంటుంది అనమాట. లోపలైతే ఇంటెన్షన్ పాజిటివ్గానే ఉన్నాయి, కానీ మళ్ళీ ఇమ్మెచ్యూర్ బిహేవియర్ అనమాట. ఇవ్వాలా వద్దా, నువ్వు ఇస్తే ఏమవుతుంది, ఇవ్వకపోతే ఏమవుతుంది అనే మెంటాలిటీ అనమాట ఈ పర్సన్ వచ్చేసి. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో ఫ్యామిలీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఆల్రెడీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ లాగా కనిపిస్తుంది, ఇలా మ్యారీడ్ పర్సన్ లాగా అయితే కనిపిస్తుందండి. నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది కదా, మళ్ళీ కనెక్షన్లో ఎలా నేను యాక్సెప్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఈ పర్సన్ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాడు. అక్కడనేమో ఫ్యామిలీ ఇక్కడ చూపిస్తుందండి, మీరు ఫ్యామిలీ పర్సన్తో డీల్ చేస్తున్నట్టున్నారు. ఎమోషన్స్ అయితే మీ పైనే ఉన్నాయి, కానీ సొసైటీ పరంగా అక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది తనకి. యాక్సెప్ట్ చేస్తే ఏమవుతుందో అన్న ఒకటి భయంలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నాడు. మిమ్మల్ని మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, మిమ్మల్ని మిస్ అవుతున్నాడు. అక్కడ అందరూ ఉన్నా కానీ లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. మీరు ఒక ఇంప్రెస్ లెవెల్ లాగా కనిపిస్తున్నారనమాట మీ పార్ట్నర్కి. మీరు సెల్ఫ్ లవ్, మీ హెయిర్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైలు అవన్నీ చూసి మీకు మీ పార్ట్నర్ ఫిదా అవుతున్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ ఇమ్మెచ్యూర్గానే మీ లైఫ్లోకి రావాలి, మీతో ఫ్లర్టీగా మాట్లాడాలి, ఎంజాయ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ ట్రెడిషనల్ పర్సన్ అనమాట. వీళ్ళు ఫ్యామిలీ తప్ప, అంటే ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రుల మాట జవదాటని పర్సన్ అనమాట. అంటే వాళ్ళు చెప్పిన మాటనే వింటారు. ఈ పర్సన్ వచ్చేసి ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట. మీతోని ఏమైనా కానీ ఫ్లర్టీ బిహేవియర్తో మాట్లాడాలి అనే ఇంటెన్షన్లోనే ఉన్నారు, కానీ మీ కమిట్మెంట్ ఇవ్వాలన్న ఇంటెన్షన్లో అయితే లేరనమాట. ఈ పర్సన్ వచ్చేసి పాస్ట్లో అలాగ ఉన్నారనమాట. ఇప్పుడు కూడా ఇమ్మెచ్యూర్గానే వస్తున్నారే తప్ప మళ్ళీ మంచి స్టెబిలిటీ స్టేబుల్గా ఉండాలి, మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ ఇమ్మెచ్యూర్గానే వస్తున్నారు, మళ్ళీ మీతో నాలుగు రోజులు మాట్లాడతారు, నాలుగు రోజులు బిహేవ్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారనమాట. అలాంటి ఇంటెన్షనే కనిపిస్తుంది. కొంచెం ఇతని మైండ్ సెట్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలన్నమాట. అంటే ఈయన మైండ్ సెట్ ఇమ్మెచ్యూర్గా ఉంది, మెచ్యూర్గా కావాలి కాబట్టి కావాలని ఇంటెన్షన్లో అయితే కనెక్షన్లో ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. కానీ ఈ పార్ట్ మీ పార్ట్నర్ ఈ మీ పర్సన్కి ఏమో ఇమ్మెచ్యూర్ బిహేవియర్ బిహేవియర్ అనేది ఉందన్నమాట. మీ లైఫ్లోకి ఎలాగైనా రావాలి, రిస్క్ తీసుకొని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ ఫ్యామిలీని, అక్కడ ఫ్యామిలీని, ఇక్కడ మిమ్మల్ని రెండు రెండు విధ రెండు ఇద్దరిని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుంది. ఈ కనెక్షన్ ఇప్పుడు మీది మీది ఇప్పుడు ఏ ఇప్పుడు మీ కనెక్షన్ని తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నా మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ వచ్చేసి ఏంటంటే ఇమ్మెచ్యూర్ బిహేవియర్ కానీ తప్ప లోపల ఇంటెన్షన్ బాగానే ఉంటాయి కానీ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం లేదనమాట ఈ పర్సన్కి. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మీ వాల్యూ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెలుస్తుంది. ఎలాగైనా సరే మళ్ళీ రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ కనెక్షన్లో గ్రోత్ తేవాలి అని అయితే ఉందన్నమాట. మళ్ళీ మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, ఈ కనెక్షన్ని గ్రోత్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మీరు కావాలి, అక్కడ వాళ్ళు కావాలనే ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది హీల్ అవ్వాలి. మీ ఇద్దరి మధ్యలో పాస్ట్లో ఏదైనా గొడవలు గిన జరిగితే అది హీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో కమ్యూని మీ ఇద్దరు మీతోని మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలని ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే ఈ పర్సన్ మళ్ళీ ఇమ్మెచ్యూర్గానే వస్తున్నారు. రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనే చేయాలనే ఇంటెన్షన్లోనే ఉన్నాడు. పెయిన్ ఉన్నప్పుడు మీ దగ్గరకు వస్తుంటారు, మళ్ళీ పెయిన్ మళ్ళీ మీతో నాలుగు రోజులు మంచిగానే మాట్లాడుతారు, నాలుగు రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోయే పర్సన్ అనమాట ఈ పర్సన్ వచ్చేసి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి eight seven two five three four two eight nine five ten triple five కనిపిస్తుందేమో. మీకు తొందరలోనే కమ్యూనికేషన్ రాబోతుందండి మీ పర్సన్తోని. మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఈ పర్సన్ వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ చేసే పర్సన్, ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ పర్సన్ వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ట్రై చేస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కమిట్మెంట్ అంటే భయపడే పర్సన్ అండి ఈ పర్సన్ వచ్చేసి. మీరు లేకుండా ఉండలేరు, అలాగని వాళ్ళని వదిలిపెట్టి అయితే మీ లైఫ్లోకి అయితే రాలేరు. మళ్ళీ మెచ్యూర్ మెంటాలిటీతోనే వస్తున్నారు. మీరు జాగ్రత్తగా డీల్ చేయండి పర్సన్తోని. ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్గా చేసే టైపు పర్సన్ లాగైతే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ nine eight three triple five కనిపిస్తుందేమో, five ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ రాశులు వచ్చేసి మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి, మిథునతుల కుంభరాశి. ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయండి. మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. కమిట్మెంట్ ఇవ్వాలంటే భయపడే పర్సన్ అండి ఈ పర్సన్. మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లో ఏం జరుగుతుందో, మీరు మళ్ళీ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతున్నారేమో అని మళ్ళీ భయపడి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ప్లాన్లు వేస్తున్నారు. ఆన్ అండ్ ఆఫ్ చేసే పర్సనే, మళ్ళీ పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయే పర్సనే అనమాట. ఈ పర్సన్ వచ్చేసి మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఇదండి వాళ్ళ రీడింగ్.